నా పేరు సంపత్ ఉదయ్ కుమార్. నేను బ్రిడ్జి జేఏసీ చైర్మన్. సిఆర్ఐఎఫ్ఐ కింద ప్రత్యేక నిధులు కేటాయించినందుకు, 77 కోట్లు కేటాయించినందుకు గౌరవ కేంద్ర మినిస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు బ్రిడ్జి విషయంలో సహకరించిన ప్రతి విలేకరు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు వెన్నుదన్నుగా నిలిచిన మూడు మండలాల ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. మా 12 ఏళ్ల పోరాటం గుర్తించి వీళ్ళు గౌరవ కేంద్ర మినిస్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మా వీళ్ళ ప్రజల ఇబ్బందులు చూసి, మూడు మండలాల ప్రజల ఇబ్బందులు చూసి వీళ్ళు బ్రిడ్జి శాంక్షన్ చేసినందుకు వీరికి ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు. మీకు ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాము. ఎందుకంటే విద్యకు వైద్యకు దగ్గర దూరం అవుతుంది కాబట్టి మీరు ఆలోచించి మాకు నిధులు 77 కోట్లు ప్రత్యేకంగా కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. పనులు ఆపకుండా తొందర పనులు చేయగలరని మేము మీ ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.